ఏమండి, యేసు ప్రభు దగ్గర శిష్యులు వచ్చి, ఏంటి ప్రభా నీ పేరు చెప్తే దెయ్యాలని గడగడలాడి వదిలి వెళ్ళిపోయేవి, ఈ దెయ్యాన్ని ఏంటి వెళ్ళగొట్టలేకపోతున్నాం అని చెప్పి బయట వాళ్ళు వచ్చి శిష్యుల మీద కంప్లైంట్ ఇస్తూ, ఓరి ఎందుకర్ర ఎలా చేశారు, ఈ దెయ్యాన్ని వదలగొట్టాలంటే ఉపవాసం వలనే అన్నాడు. అంటే కొన్ని దెయ్యాలను వదలగొట్టాలి అంటే ఆ మాట ఎక్కడ ఉన్నాడో చూడండి, ఒకసారి చదువుకుందాం, టైం లేదు, చివరి వచ్చింది ఈ ప్రశ్న, లేదంటే ఇంకా చక్కగా వివరించేవాడిని దీన్ని. ఏమండి, సువార్తల్లో ఆయన చెబుతూ ఇది దేనివల్ల సాధ్యం కాలేదు అంటే మీరు కేవలం ఉపవాసం చేయకపోవటం వలనే మీరు దీన్ని వదలగొట్టలేకపోయారు, దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఒకళ్ళు ఉండుంటే ఖచ్చితంగా దెయ్యం వెళ్ళగొట్టి ఉండదండి. యేసుప్రభు 40 రోజులు ఎందుకు ఉపవాసం చేశాడు? ఎందుకంటే సంఘం అత్యాసక్తితో పేతురు గారిని కాపాడడం కోసం, పేతురు గారిని బయటికి తీసుకురావడం కోసం ఉపవాసంతో ప్రార్థన చేసింది. సంఘం అత్యాసక్తితో ఎందుకు ప్రార్థన చేసింది? ప్రార్థన, అది ఉపవాసంతో ఉన్న ప్రార్థన. అది చేస్తే చట్టాలు మారిపోతాయి, ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే దాని ఫేట్ డిసైడ్ చేసేది దేవుడు కనుక. ఇంకా దొరకలేదా?
మార్కు 9వ అధ్యాయం 29వ వచనం.
మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనం.
9వ అధ్యాయం 29వ వచనం. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం ప్రభువా అని మళ్ళీ అందరూ ఉన్నప్పుడు అడిగితే అవమానమేమో అని చెప్పి ఒంటరిగా ఉన్నప్పుడు అడుగుతున్నారట గురువుని శిష్యులు.
ఏకాంతమున ఆయనను అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలననే, పుట్నోట్ల ఉపవాసము వలననే,
అందుకు యేసు అంటున్నాడు, ప్రార్థన వలనని. కిందన ఫుట్ నోట్లు ఏమి ఇచ్చాడు చూడండి, ఉపవాసం. మీరు బాగా గట్టిగా తినేసి ఏసునామను గద్దిస్తున్నాం పో అంటే పోరా అంటుంది దెయ్యం. అంటే దెయ్యాన్ని కూడా వణికించాలి అంటే ఈ దేశానికి చాలా దెయ్యాలు పట్టాయి. మీరు ఇప్పుడు దెయ్యాలను వదలగొట్టాలంటే దెయ్యం అనగానే ఏదో మనిషికి పట్టి విలవిల్లాడించేది కాదు. ఈరోజు దేశం దెయ్యం పట్టింది. ఎంతమంది అవమానించబడుతున్నారో, ఎంతమంది పీడించబడుతున్నారో, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, ఎంతమంది పేదలు నలిగిపోతున్నారు, ఎంతమంది రక్తాన్ని తాగుతున్నారు. ఎలా తాగుతున్నారు రక్తాన్ని? భారంగా పెట్రోల్ ధరలు పెంచి సామాన్యుడు కొనుక్కోలేని పరిస్థితుల్లోనికి ధరలు ఆకాశ స్థాయికి తీసుకుని వెళ్ళిపోయి ఆ పన్ను రూపం ఈ పన్ను రూపం అని చెప్పి విపరీతంగా వ్యాట్ ట్యాక్స్ల పేరట పేదవాడిని ఎలా పిండేస్తున్నదండి ప్రభుత్వం. చెప్పండి, ఇదంతా పీడించడం కాదా? మరి పీడన, ఈ దెయ్యాన్ని వదలగొట్టాలంటే ఏం చేయాలి? కింద యేసుప్రభు చెప్పాడు, ఇలాంటి దెయ్యాలు వదిలిపోవాలంటే ఏం చేయాలో తెలుసా? ప్రార్థన వలనే. అంటే అక్కడ ఉపవాసం పెట్టి చదవండి, ఇప్పుడు చదవండి ఆ మాట, చివరి మాట.
ఉపవాసము వలననే గాని
ఉపవాసము వలనే గాని మరి దేని వలన ఈ దెయ్యాలు పోవో.
మరి దేని వలనైనా ఈ విధమైనది వదిలిపోవుట
ఇప్పుడు చెప్పండి, దేశానికి కాదు కదా, రాష్ట్రానికి కాదు కదా, మంచి కోరుకోండి సుమా. ఎవడో చావరని ఉపవాసం చేయకండి, ఆ ఉపవాసాలు ఫలించవు.
ఎవడో కూలిపోవాలని ఉపవాసాలు చేయకండి. అలాంటి ఉపవాసాలు దేవుడు యాక్సెప్ట్ చేయడు. మీరు అడిగే ఉపవాసంలో న్యాయబద్ధమైనదే ఉండాలి. మీరు చేసే ఫాస్టింగ్లో దేవుడికి అనుకూలమైనదే, సత్య సంబంధమైనదే ఉండాలి. అలా అడిగి చూడండి, గద్దె దిగిపోద్ది భారతీయ జనతా పార్టీ. ఊహించని రిమార్కులు తీసుకొచ్చేస్తాడు, ఊహించని పెనుమార్పులు తెస్తాడు దేవుడు. ఎప్పుడు ఎప్పుడు నా క్రైస్తవ సోదర సోదరీమణులారా, ఉపవాసం చేతనే సాధ్యం. క్రైస్తవ్యాన్ని పట్టి పీడిస్తూ, క్రైస్తవుల్ని ఇబ్బంది పెడుతూ సువార్త ప్రకటిస్తుంటే ఏమంటే ఎన్ని రకాలుగా రెచ్చిపోయి మీరు చెప్పకూడదు, ప్రకటించకూడదు, వెళ్ళకూడదు, నీకు పర్మిషన్ ఉందా, అదని ఇదని సిలువలు పగలగొట్టి, గుళ్ళను పగలగొట్టి, జెండాలను కాషాయ జెండాలను ఎగరవేసి ఇన్ని రకాలైన నానా విధములైన ఇబ్బందులు దేశవ్యాప్తంగా జరుగుతున్నదంటే దేశానికి దెయ్యం పట్టింది. ఒకటి కాదు, సేనలు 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 పట్టాయి. మరి దెయ్యాలను వెళ్ళగొట్టాలంటే ఏం చేశాడు యేసుప్రభు? సులువు చెప్పాడు. ఏంటా సులువు? ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి నాన్న, ఎలాంటి దెయ్యాన్నైనా వదలగొట్టేస్తాను నేను. క్రైస్తవ సోదరులారా, నమ్మకం ఉంటే చెయ్యండి అర్రా. చేద్దాం చేద్దాం, పట్టుబడి చెయ్యాలి, పట్టుదలతో చెయ్యాలి. కేవలం ఇదే పాయింట్ మీద మీరు చెయ్యగలిగితే గద్దె దిక్కపోతే బైబిల్ తప్పు, బైబిల్ తప్పు అవుతుంది.